ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు గాని కండెర్ర చేస్తే మీ ఊర్లోనే మీకు పుట్టుగతులుండవు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్ను పుట్టించిన దేవుడు వల్ల కూడా కాదు. కబద్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా.
ఇచ్చినప్పుడు ఆ రోజు నుంచి బజార్లో ఉన్నటువంటి మనం బట్టల షాపు దుకాణాలన్నీ కానీ, ఫ్యాన్సీ స్టోర్స్ కానీ, బంగారం కానీ, వెండి అడ్డలకు కానీ.
సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్ను ఆపేదెవడన్నా ముందడుగై.
ఈ ఈ సంజీవయ్య మన స్థానిక ఎమ్మెల్యే ఆగడాలతో విసిగిపోయి ఉన్నారు ప్రతి వర్గం ప్రజలు, ప్రతి ప్రాంత ప్రజలు. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో మన ప్రాంత ప్రజలందరూ ఒక తప్పు చేశారు. ఆ తప్పు ఏంట్రా అంటే సంజీవయ్యని మళ్ళీ నమ్మి మోసపోయారు, జగన్మోహన్ రెడ్డిని నమ్మి మోసపోయారు. ఈ రోజు ఆ తప్పు సరిదిద్దుకునే అవకాశం ఈరోజు మా చెల్లి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు బలపరిచినటువంటి, పవన్ కళ్యాణ్ గారు బలపరిచినటువంటి, మోడీ గారు బలపరిచినటువంటి మా చెల్లి విజయశ్రీ గారిని మీరందరూ గెలిపించాలి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి. అదే విధంగా తిరుపతి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా నిలబడినటువంటి వరప్రసాద్ గారికి కమలం గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలి. ఎందుకంటే మనం ఇందాకే మన పెద్దలు చెప్పారు, ఎంతో మంది మేధావుల్ని, దళిత పారిశ్రామికవేత్తల్ని అభివృద్ధి చేసిన ఈ నియోజకవర్గం ఈ రోజు గంజాయి వనంగా మార్చేశాడు మన సంజీవయ్య గారు. అలాంటి ఈ సంజీవయ్యని తరిమి కొట్టి ఒక విద్యావంతురాల్ని మనకు బాధ్యతగా మన సమస్యల్ని తీర్చేటువంటి మన డాక్టర్ అమ్మని ఎమ్మెల్యేగా చేసుకుందాం. మన సమస్యలన్నీ, మన సూళ్లూరుపేట నియోజకవర్గ సమస్యలన్నీ పరిష్కరించుకుందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ ఈ ర్యాలీని విజయవంతం చేసినటువంటి అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై హింద్.
సైకిల్ గుర్తు ఓటేమని ఎందుకు అడుగుతున్నామంటే, రాష్ట్రంలో ఉన్న అరాచక పాలన, ఇప్పుడున్న పరిస్థితులు, తప్పనిసరి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని రక్షించుకోవాలి. మనం ఇప్పుడు జరిగే ఆగడాలు, అరాచకాలు ఎంత దుర్మార్గంగా ఉన్నాయంటే వాకాటి నారాయణ రెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు, బరిస వెంకటరత్నం గారు అన్ని వివరించారు. నేను రెండు నెలల నుంచి సూళ్లూరుపేటలో కూర్చుంటున్నాను. చాలా బాధగా ఉంది. ఈ పట్టణంలో జరగని చెడ్డ పని లేదు. గ్యామ్లింగ్, గంజాయి, అన్ని రకాల పనులు చేస్తూ నీచానికి దిగజారిపోయింది. రాజకీయం కాదు ఇది కదా. ఒక మంచి కుటుంబం, మంచి వ్యవస్థ అనేవాళ్ళు ఇక్కడ ఉండాలంటే భయపడి పారి బయటికి పారిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరంతా విజ్ఞులు. ఎట్టి పరిస్థితుల్లో అటు చంద్రబాబు నాయుడు గారిని, ఇటు అటు మోడీ గారిని తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకి మీ ముందుకు వచ్చిన బిడ్డ డాక్టర్గా ఉండి నెలవల సుబ్రహ్మణ్యం గారు ఇంతకుముందు ఎంపీగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు చూశారు. అట్లానే ఆమె డాక్టర్గా ఉంటే డాక్టర్గా రిజైన్ చేయించి తీసుకొచ్చాము. ఆ మహిళగా మీకు అందరికీ చేదోడు వాదోడుగా ఉంటుంది, మీ అందరికీ అందుబాటులో ఉంటుంది. ఆమె తరపున మేము హామీ ఇస్తున్నాము, మీ అందరికీ అందుబాటులో ఉండి మీ అందరికీ చక్కగా పరిపాలిస్తూ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆమె ఒక మంచి పేరు తెచ్చుకుంటుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ మీ అందరికీ నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి పదమూడవ తారీఖు ఎర్లీగా ఏడవ తా సెవెంత్ మార్నింగ్ థర్టీన్త్ సెవెంత్ కల్లా సెవెన్ ఓ క్లాక్ కల్లా మీరు అక్కడికి వచ్చి తప్పనిసరి పరిస్థితులు ముందుండి ఓట్లు వేయించాలి. ఎందుకంటే ఏడు దాటితే పన్నెండు ట్వెల్వ్ తర్వాత గొడవలు చేయాలని చెప్పేసో లేదు ఇంకో రకమైన అరాచకం చేసేది అలవాటు అయిపోయింది కాబట్టి వీళ్ళకి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా ముందే వచ్చి మీ మీ ఓటుని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఒకసారి మళ్ళీ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు.
పత్తిపూడి పేరారెడ్డి గారు, పిట్ల వెంకట సుబ్బయ్య గారు, అట్లాగే వేనాటి మునిరెడ్డి గారు, పరసారత్నం గారు, నెలవల సుబ్రహ్మణ్యం గారు, మేమందరం కలిసి ఎన్ని సంవత్సరాలు రాజకీయాలు చేశాం. కానీ సూళ్లూరుపేట పట్టణంలో ఎక్కడా కూడా గొడవలు లేకుండా చూసుకున్నాం. ఎక్కడైనా ఉన్నా కూడా చర్చించి వాళ్ళతో మాట్లాడి జాగ్రత్తగా ఉండే విధంగా వ్యవహరించాం. కానీ ఈరోజు వైసీపీ ప్రభుత్వం వచ్చింది, మీరు చూస్తా ఉన్నారు, మధ్యలో చెలరేగిపోతున్నారు వీళ్ళందరూ కూడా పెట్టేటువంటి ఏ రౌడీ రాజ్యం చేస్తారా? ఏ సూళ్లూరుపేట మేమందరం చేతులకు గాజులు వేసుకొని ఉన్నాం అనుకుంటున్నారా? ఖబర్దార్, మీ రౌడీజాన్ని అదే విధంగా ముంచేస్తాం. ఎన్డీఏ పార్టీ అధికారంలోకి వస్తుందని మా మోడీ గారు చెప్పనే చెప్పారు. వచ్చిన రోజున మీ రౌడీ రాజ్యాన్ని అడ్డగోలుగా మరి ఉంచే సంగతి మీకు అందరికీ కూడా తెలుస్తున్నారు. మీకు అందరికీ తెలుసు మీరేం చేశారు ఆ రోజుల్లో. తెలుగుదేశం వాళ్ళు నామినేషన్ వేస్తా ఉన్నా, బీజేపీ వాళ్ళు నామినేషన్ వేస్తా ఉన్నా ఎక్కడా కూడా ఏనీయకుండా, మరి జనసేన వాళ్ళు వేస్తా ఉన్నా కూడా అడ్డుపడి మీరు చేసినటువంటి ప్రక్రియలన్నీ కూడా వీడియోతో సహా రికార్డ్ చేసి పెట్టున్నాం. వీటినన్నింటినీ కూడా మళ్ళా తిరిగి చేసిన వాళ్ళకి ఏ విధంగా తిరిగి చేయాలి, మనం వాళ్ళు ఇచ్చిన గిఫ్టుల్ని మనం రిటర్న్ గిఫ్ట్లు ఏ విధంగా ఇవ్వాలి అని చెప్పినటువంటి ఆలోచనతోటి ఇవాళ ముందుకు వెళుతూ ఉన్నాం అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నా. ఉన్నటువంటి వయసులందరూ ఉన్నారు, లేదా వ్యాపారస్తులందరూ ఉన్నారు. ఈ ప్రాంతంలో ఒక హోటల్ ఉండేది. ఆ హోటల్ ముందు సగం రాత్రి వచ్చి కంకర రాళ్ళు తోలి లోపల ఉన్నటువంటి ఫర్నిచర్ అంతా కూడా బయటికి తోసేసి అక్కడ ఉన్నటువంటి ఇసుక తోలి మరి అక్కడ ఉన్నట్టు దానికి వెల్డింగ్ చేసినటువంటి సంస్కృతి, ఈ యొక్క దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వంలో ఉందా లేదా అని ఒక్కసారి అడుగుతా ఉన్నాను. మీరు వైసీలకు ఏం చెప్తున్నారు? మరి వ్యాపారాలు చేసుకోవద్దు అంటున్నారా? ఇలాంటి రౌడీ రాజ్యాన్ని మీరు ప్రోత్సహిస్తారా? మరి అప్పుడున్నాడు ఒక సిఐ గారు, ఏమయ్యా అని అడిగితే, నేను జగన్మోహన్ రెడ్డి మనిషినండి, నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా చేస్తానండి, కాబట్టి మీరు ఏం చెప్పినా నేనేం చేయనండి. అరే కేసు బుక్ చేయి, బుక్ చేసి మాట్లాడవా నువ్వు, నువ్వు బుక్ చేయకపోతే నేను కేంద్ర ప్రభుత్వాన్ని తీసుకెళ్తా అని చెప్పిన తర్వాత కేంద్రం చెప్పిన తర్వాత కేసు బుక్ చేశాడు. బుక్ చేసిన తర్వాత ఏమయ్యా ఆ లారీ డ్రైవర్ని పట్టుకొచ్చావా, ఆ లారీ ఓనర్ని పట్టుకొచ్చావా అంటే ఆ లారీ లేదో మాకు తెలియదు సార్ అన్నాడు. ఇది న్యాయమేనా? ఏ లారీలైనా వస్తే దాని మీద ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ను చూసేదానికి మనకున్నటువంటి సీసీ కెమెరాలు ఉన్నాయి. ఒకవేళ సీసీ కెమెరాలు లేకపోయినా ఆ సమయంలో టోల్ గేట్ వద్ద ఎక్కడ దాటాయన్న విషయం కూడా మన దగ్గర ఉంది, సమాచారం కూడా ఉంది, ఎవరు వచ్చింది కూడా, ఏ రౌడీలు వచ్చారు, ఏ ప్రాంతం నుంచి వచ్చారో కూడా నా దగ్గర సమాచారం ఉంది. కానీ పట్టించుకోలేదే వాళ్ళు. ఏమైనా ఈ ప్రాంతంలో ఇలాంటి పనులు చేసేదానికి మంచి పద్ధతేనా అని చెప్పని నేను మా వయసుల్ని, మా ఇక్కడ ఉన్నటువంటి ఇతర కమ్యూనిటీలు అన్నీ కూడా ఉన్నాయి, బిజినెస్ చేసుకునేటువంటి వాళ్ళందరూ కూడా, వాళ్ళందరినీ కూడా అడుగుతున్నా, మీకు గొడవలు ఉంటే ఉండొచ్చు, గొడవలు ఉంటే దాన్ని పరిష్కరించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. పెద్దలందరూ కూడా కూర్చొని చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ మీరు చేసినటువంటి ఆ పని ఏ విధంగా ఉంది అంటే, నువ్వు వైసీపీ సిఐవి కాబట్టి నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడావే, ఎన్ని సంవత్సరాలు నువ్వు ఉంటావో చూస్తా. రేపు ప్రభుత్వం మారంగానే నువ్వు ఎక్కడున్నా సరే బిడ్డ వదిలిపెట్టే పనే లేదు. మా వాళ్ళని కొట్టావు, మా వాళ్ళని తిట్టావు, మా వాళ్ళని దుర్భాషలాడావు, కాబట్టి మా బీజేపీ వాళ్ళని కొట్టావు, మా జన సైనికుల్ని తిట్టావు, కాబట్టి నువ్వు ఎక్కడ దాక్కున్నా సరే, నువ్వు అమరావతిలో ఉన్నా, విజయవాడలో ఉన్నా, గుంటూరులో ఉన్నా, నిన్ను మీద స్పెషల్గా ఒక ఎంక్వైరీ చేయించి నీ అంతు చూస్తామనేటువంటి విషయాన్ని నేను మీకు అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను.
మన ముఖ్య అతిథులుగా విచ్చేసిన వాకాటి నారాయణ రెడ్డి గారికి, కొండేపాటి గంగా ప్రసాద్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన సుధాకర్ రెడ్డి గారికి, పరసారత్నం గారికి, నెలవల సుబ్రహ్మణ్యం గారికి, ఇంకా ఇక్కడున్న నాయకులందరికీ, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు హృదయపూర్వక నమస్కారాలు.
అందరికీ తెలుసు, ఒక రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఒకప్పుడు వ్యవసాయ పంటలు పండేవి, కానీ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత గంజాయి పంటలు పండిస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, మనకు వ్యవసాయం ప్రోత్సహించే ముఖ్యమంత్రి కావాలా, గంజాయిని ప్రోత్సహించే ముఖ్యమంత్రి కావాలా? మీరే ఆలోచించుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన పిల్లలందరూ చదువుకొని హైదరాబాద్లోనో యుఎస్లోనో ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, IT పరిశ్రమలు ఇచ్చేవి. కానీ ఇప్పుడు ఎలాంటి పరిశ్రమలు లేవు, ఎక్కడా ఎలాంటి అభివృద్ధి లేదు, అభివృద్ధి పూర్తిగా శూన్యం. కాబట్టి మీరే ఆలోచించుకోండి, మన బిడ్డల భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఉంది. ఇంకా రాష్ట్ర ప్రజలకి జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి చేయకుండా కాలయాపన చేసిన ముఖ్యమంత్రి మనకు అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు రాబోయేది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వస్తారు, పోలవరం ప్రాజెక్ట్ని ఖచ్చితంగా పూర్తి చేస్తారని ఆయన తరపున నేనే చెప్తున్నాను. ఇంకా మన నియోజకవర్గ రాజధాని లే లేని రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ మాత్రమే. ఇంకా మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉన్నప్పుడు సూళ్లూరుపేట నియోజకవర్గం మొత్తానికి ఐదు వేల ఐదు వందల టిడ్కో ఇల్లు నిర్మించారు. కానీ ఇప్పటి వరకు లబ్ధిదారులకు చెందలేదు. అలాగే నేను ప్రచారం చేసిన ఈ రెండు నెలల్లో ఎలాంటి గ్రామంలోనూ ఏ గ్రామంలోనూ రూరల్లోనూ ఎలాంటి అభివృద్ధి లేదు. కాబట్టి మీరే ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకోండి. మనకు మంచి నాయకుడు కావాలి, మంచి పాలన కావాలి. మీ బిడ్డగా, మీ ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించండి. నా వెనుక ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, అందరి ఆధ్వర్యంలో మీ అందరికీ అండగా ఉంటాను, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలన్నీ మనకు చాలా బాగున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ప్రతి మహిళకి ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందలు ఇస్తున్నారు. మన బిడ్డలు చదువుకోవడానికి ప్రతి బిడ్డకి పదిహేను వేలు ఇస్తున్నారు. ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు, అలా ఇరవై లక్షల ఉద్యోగాలు. దీనివల్ల మనకు నిరుద్యోగ సమస్య ఉండదు. ఉద్యోగం వచ్చేంత వరకు మూడు వేలు నిరుద్యోగ భృతి ఉంటుంది. కాబట్టి ఆలోచించి, ఇంకా పదమూడో తారీఖు ఎన్నికలు వచ్చేస్తున్నాయి. మనం తీసుకోబోయే నిర్ణయం ఐదు సంవత్సరాలు మన భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని సైకిల్ గుర్తుకొకటి, కమలం గుర్తుకొకటి ఓటేసి మమ్మల్ని గెలిపించండి. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, కేంద్రంలో ప్రధానమంత్రిగా మోడీ గారు వస్తే మనకు నిధులు వస్తాయి, మనకు అభివృద్ధి అయ్యే అవకాశం ఉంటుంది. ఎస్సీ ఎస్టీ సప్లర్ నిధులను కూడా దారి మంచి దారి మళ్లించిన ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కానీ కానీ నేను ఎస్సీ మహిళగా మీ అందరికీ అండగా ఉంటాను. S C S C S C S T sub plan నిధుల్ని తెచ్చి గ్రామాల్ని అన్ని అభివృద్ధి చేస్తాను. ఈ దుర్మార్గమైన ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే పేరుతో రైతన్నల్ని మోసం చేస్తున్నారు. వాళ్ళ పట్టాల్ని, వాళ్ళ నాన్నగారి తాతగారి నుంచి వచ్చిన ఆస్తుల్ని వాళ్ళ పట్టాలుగా, ఆ పట్టాల మీద వాళ్ళ బొమ్మలు వేసుకొని, ఆ సర్వే రాళ్ల మీద వాళ్ళ బొమ్మలు వేసుకొని మోసం చేస్తున్నారు. కాబట్టి ఈ చట్టాన్ని మేము రద్దు చేస్తూ ఆ పేపర్ని చించేసి ఆ చట్టాన్ని కాల్చి బూడిద చేశాము. అందరూ ఆలోచించాలి, ఇలాంటి ప్రభుత్వం మనకొద్దు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చట్టం మీద రెండో సంతకం చేస్తూ దీన్ని పూర్తిగా నిర్మూలిస్తారు. అందరూ ఆలోచించి సైకిల్ గుర్తుపై అలాగే కమలం గుర్తు కోటేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుందాం, ప్రధాని మోడీ గారిని ప్రధానిగా చేసుకుందాం, ప్రధానమంత్రిగా చేసుకుందాం.